చైనాలో కరోనా కొత్త వేరియంట్ భయాందోళనకు గురిచేస్తుంది. కోవిడ్ కొత్త సబ్ వేరియంట్ జేఎన్ వన్ వ్యాప్తి చెందుతుందని ఆ దేశ జాతీయ వ్యాధి నియంత్రణ నివారణ పరిపాలనా శాఖ అధికారులు చెప్పారు. జేఎన్ వన్కు సంబంధించి ఇప్పటికే ఏడు కేసులు వెలుగు చూశాయని చైనా వైద్య అధికారులు చెప్పారు. ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మకు బిగ్ షాక్ ఇచ్చింది. వచ్చే ఐపీఎల్ సీజన్కు రోహిత్ను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించి హార్దిక్ పాండ్యాను సారథిగా నియమించింది. రోహిత్ శర్మ నాయకత్వంలో ముంబై జట్టు ఏకంగా ఐదు సార్లు ఐపీఎల్ విజేతగా నిలిచింది. మైనర్ బాలికపై అత్యాచారం చేసిన కేసులో ఉత్తరప్రదేశ్ బీజేపీ ఎమ్మెల్యేకు ఇరవై ఐదు ఏళ్ల జైలు శిక్ష పడింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఓ మైనర్ బాలికపై అత్యాచారం చేసిన కేసులో ఉత్తరప్రదేశ్లోని సోన్ భద్రాకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే రామ్ దులర్ గోండ్కు ఇరవై ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కోర్టు సంచలన తీర్పు చెప్పింది. దేశంలో బంగారం ధరలు షాకిస్తున్నాయి. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై వెయ్యి పెరిగి యాభై ఏడు వేల ఏడు వందల యాభైకి చేరింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై నూట పది పెరిగి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ అరవై మూడు వేలకు చేరింది. దీనికి తోడు వెండి ధర సైతం పెరిగింది. కిలో వెండిపై వెయ్యి పెరిగింది. చైనా స్మార్ట్ ఫోన్ దిగ్గజం పోకో నుంచి కొత్త Poco smart phone C sixty five వచ్చేసింది. పోకో సి సిక్స్టీ ఫైవ్ భారతీయ మార్కెట్లో అధికారికంగా లాంచ్ అయింది. ఈ స్మార్ట్ ఫోన్ ఇండియాలో పదివేల కన్నా తక్కువ ధరకే లభిస్తుంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు కావాలనుకునే వారి నుంచి త్వరలోనే అప్లికేషన్లు స్వీకరించాలని నిర్ణయించింది. ఈ మేరకు నీటిపారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సచివాలయంలో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో రివ్యూ నిర్వహించారు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉద్యోగాల భర్తీపై దృష్టి సారించారు. ఈ క్రమంలో రాష్ట్ర పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని అధికారులను ఆదేశించారు. పోలీసు నియామకాల ప్రక్రియను వెంటనే చేపట్టాలని అధికారులకు సీఎం సూచించారు. ఏపీ మంత్రివర్గం భేటీలో ఎన్నికల అంశంపై సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల షెడ్యూల్ కాస్త ముందుగానే విడుదలయ్యే అవకాశం ఉందని ఆయన తెలిపారు.